నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది AKKAYYAPALEM లొకేట్ అయి ఉన్న బెస్ట్ క్వాలిటీ కలిగిన 3 BHK flat అండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది, కార్ పార్కింగ్, లిఫ్ట్ ఉంటుంది. ఇదంతా మనకి హాల్ వస్తుంది. హాలు ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చండి. సీలింగ్ కూడా ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. హాల్ మనకి పొడవు వెడల్పు ఇంచుమించు ఒకే సైజులో ఉందండి. దీన్ని బట్టి మనం సోఫా సెట్ వేసిన మధ్యలో చాలా వరకు మరొక హాలు అంత స్పేస్ అయితే కనిపిస్తుంది. నార్త్ ఈస్ట్లో సెపరేట్గా అయితే పూజ రూమ్ వచ్చింది. ఎక్సలెంట్గా అయితే పూజ రూమ్ స్పేస్ అయితే కనిపిస్తుందండి. వెంటిలేషన్ కూడా చక్కగా ప్రొవైడ్ చేస్తున్నారు. రైట్ సైడ్లో వాల్ ఆల్మోస్ట్ మనకి 60% ఓపెన్ చేసి ఉంచారు. మనకి రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చిందండి. బెడ్రూమ్ సైజ్ అయితే లార్జ్ స్కేల్కి ప్లస్ అని చెప్పచ్చు. వెరీ లార్జ్ స్కేల్ అయితే బెడ్రూమ్ సైజ్ కనిపిస్తుంది. సీలింగ్ కూడా మనకి చక్కగా చేశారు. బెడ్రూమ్లో మళ్ళీ కాస్త ముందుకెళ్తే మరొక చిన్న బెడ్రూమ్ మోడల్ అయితే కనిపిస్తుందండి. ఈ స్పేస్లో కూడా మనం 6x6 bed వేయచ్చు. ఈ చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు లిటరల్గా మనకి చిన్న ఫ్లాట్లకు ఉన్న కిచెన్ అంత సైజు ఉంది. అన్ని బాత్రూమ్ సైజెస్ కూడా మనకి ఆల్మోస్ట్ చిన్న చిన్న కిచెన్స్ ఉంటాయి కదండి, ఆ మోడల్లో వచ్చినాయి. మంచి క్వాలిటీ, మంచి స్పేసెస్ ఉన్న ఫ్లాట్ చూస్తున్న వారికి ఇది టాప్ అండి. ఒకటే ఉంది ఫస్ట్ ఫ్లోరు. కాస్త ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ మోడల్ వస్తుంది. ఇది బెడ్రూమ్ కాదు, ఇది ఫోర్త్ బెడ్రూము. యాక్చువల్గా అయితే ఇది గెస్ట్ బెడ్రూమ్ కాకుండా ఎక్స్ట్రా గెస్ట్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు, లేకపోతే కిడ్స్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు. కాస్త ముందుకెళ్ళిన తర్వాత ఇదంతా మనకి డైనింగు, బాల్కనీ, కిచెను, యూటిలిటీ అండి. వెరీ బిగ్ సైజులో అయితే స్పేసెస్గా కిచెన్ లాగా వచ్చింది. ఓపెన్ కిచెన్ పెట్టుకోవచ్చు, లేకపోతే పార్టీషన్ చేసుకోవచ్చు. పైన కూడా మనకి సీలింగ్ వర్క్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి రెండు బెడ్రూమ్స్ వస్తున్నాయి. ఈ బెడ్రూమ్ కూడా మనకి వెరీ బిగ్ సైజులో కనిపిస్తుందండి. బెడ్రూమ్తో పాటు స్పేస్ కూడా సైడ్ వచ్చింది బాత్రూమ్ ముందు. అది కూడా చిన్నది కాకుండా మరొక 6x6 bed పెట్టి అంత స్పేస్ అయితే బాత్రూమ్ ముందు కనిపిస్తుంది. మంచి వెంటిలేషను, ఫుల్ గ్రనైట్తో అయితే ఫ్రేమింగు, అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. అన్నీ కూడా వాల్ మౌంటెడ్ కమోడ్స్ అయితే యూజ్ చేస్తున్నారు. యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ అండి. ఎందుకంటే ఇది అమ్మే ఉద్దేశంతో కాకుండా ఉండే ఉద్దేశంతో కట్టుకున్నారు. అది కూడా పర్సనల్ కన్స్ట్రక్షన్ అండి, బిల్డర్కి అప్ చెప్పింది కాదు, ఓనరే దగ్గరుండి కట్టించుకున్నది. ఇలా దగ్గరుండి కట్టించుకునే ఫ్లాట్లు రేర్గా దొరుకుతాయి. ఇది మాస్టర్ బెడ్రూము. ఆల్మోస్ట్ మనం 6x6 బెడ్లు రెండు వేసినా సరే ఇంకా ఫ్రీ స్పేస్ అయితే ఉంటుంది. సీలింగ్ కూడా మనకి complete rope light model ceiling, tube light model అయితే పెట్టుకోవచ్చు. ఇది కూడా మనం ఇందాక అనుకున్నట్టుగా కిచెన్ అంత సైజ్ వచ్చిందండి, అటాచ్డ్ బాత్రూము.
టబ్ బాత్ ఏర్పాటు చేసుకోవచ్చు. చాలా స్పేసెస్గా అయితే అనిపించింది. ఇది మనం డైనింగు, ఆ చివరిలో కిచెన్ వస్తుంది. 100% వాస్తు, క్వాలిటీ, కన్స్ట్రక్షన్ అన్నీ కూడా బాగున్నాయండి. యూటిలిటీ స్పేస్ కూడా వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. ఫ్రంట్ ఎలివేషన్ వైపు వచ్చింది. లక్కీగా రోడ్ బాల్కనీ కూడా మనకు వస్తుంది. యూటిలిటీ స్పేస్లో కూడా మనం 6x6 bed వేసి అంత స్పేస్ ఉంది. ఇదంతా బాల్కనీ వస్తుందండి. బాల్కనీ కూడా చాలా స్పేసెస్గా అనిపించింది. ఫ్రంట్ రోడ్ వైపు రావడం అదొక ప్లస్ పాయింట్. ఈ 4 BHK flat కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. మంచి ఆప్షన్ అని చెప్పచ్చండి. కొనిన తర్వాత అయితే మనం 200% సాటిస్ఫై అవుతాము. అంత చక్కగా అయితే కన్స్ట్రక్షన్ క్వాలిటీ అనిపించింది. వీడియో లైక్ చేయండి. Thank you very much for watching.